హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం. తెలంగాణలో పదో తరగతి ఫలితాలు నేడు విడుదల కానున్నాయి. ఏప్రిల్ ముప్పై తేదీ మంగళవారం విడుదల చేయనున్నట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ ఓ ప్రకటనలో తెలిపారు. నేడు ఉదయం పదకొండు గంటలకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు రిజల్ట్స్ అయితే విడుదల చేయనున్నారు. హైదరాబాద్లోని ఎస్సీఈఆర్టీ కాంప్లెక్స్ గోదావరి ఆడిటోరియంలో ఫలితాలు విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ తెలిపారు. ఫలితాలను అధికారిక వెబ్సైట్లోనూ అందుబాటులో ఉంచనున్నారు. తెలంగాణలో పదో తరగతి పరీక్షలు మార్చి పద్దెనిమిదో తేదీ నుంచి ఏప్రిల్ రెండో తేదీ వరకు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్షా కేంద్రాల్లో టెన్త్ పరీక్షలు నిర్వహించారు. తెలంగాణలో మొత్తం ఐదు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు హాజరయ్యారు. వీరిలో రెండు లక్షల యాభై వేల నాలుగు వందల ముప్పై మూడు మంది బాలికలు, రెండు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది బాలురు పరీక్షలు రాశారు. పదో తరగతి పరీక్షల జవాబుపత్రాల మూల్యాంకన ప్రక్రియను ఏప్రిల్ పదమూడో తేదీ నాటికి పూర్తి చేశారు. పదో తరగతి పరీక్షల ఫలితాలను బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అధికారిక website results dot B S E Telangana dot ఓఆర్జీలో check చేసుకోవచ్చు.